హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించే రెసిపీ క్యాప్సికం టమోటా కోడిగుడ్డు కూర అండి. చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఉడికించుకున్న గుడ్లు మనం ఆయిల్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. కంపల్సరీ ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఇలా ఘాట్లు పెట్టాలండి, అప్పుడే మనకి మీదకి చిందకుండా ఉంటాయండి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం అంత జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూపించే ప్రతి రెసిపీస్ కూడా మనకి క్విక్గా అయిపోతాయి, అలాగే సింపుల్ మెథడ్ అండి. నేను చూపించే రెసిపీస్ అన్నీ అంతేనండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకొని వాళ్ళు ఉంటే, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసిన టమోటా, క్యాప్సికమ్ వేసి మగ్గించుకోవాలండి. కొంచెం అంత పసుపు, కారం కూడా వేసుకుని బాగా సిమ్లో పెట్టుకుని మనం మగ్గించుకోవాలండి. కొంచెం అంతా కసూరి మేతి వేస్తున్నాను. ఇంకా నేను అందులో అల్లం వెల్లుల్లిపాయ కానీ గరం మసాలా కానీ ఏమీ వేయలేదండి. చాలా సింపుల్గా మంచి గుమగుమలాడుతూ వస్తుందండి. అసలు వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదండి. క్యాప్సికమ్ మంచిగా కుక్ అవుతుందన్నమాట సిమ్లో పెట్టేసుకుంటే మనం. తర్వాత ఎగ్స్ కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మీకు ఇంకేమేమైనా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పెడతాను వీడియోస్ చేసి. ఇక్కడ నేను ఊరికే 2 స్పూన్స్ వేసానండి, ఎక్కువ వేయలేదు వాటరు. ఆల్మోస్ట్ మగ్గిపోతాయి చూసారా, ఎంత పర్ఫెక్ట్గా మగ్గిపోయిందో కూర. అంతే వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. క్యాప్సికం టమాటా కోడిగుడ్డు కర్రీ అండి. చాలా super and tasty. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.